హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu. ఈరోజు కాకరకాయ ఉల్లికారం ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకుని అర కేజీ కాకరకాయలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు అవి అందులో వేసేసుకుందాం. కాకరకాయలు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని 5 నిమిషాలు మీడియంలో ఉడకనిద్దాం. కాకరకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా ఉప్పు వేద్దాము. అలాగే కొద్దిగా పసుపు వేద్దాము. తిప్పేద్దాం. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు కాకరకాయలు వేయించుకున్న కడాయిలోనే 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేశాను. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. అలాగే ఒక పెద్ద టమాటా. ఇందాక ఆల్రెడీ కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం. బాగా తిప్పేసుకోవాలి. టమాటా ఉల్లిపాయ ఈ విధంగా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ముందుగా ఒక స్పూన్ జీలకర్ర, చిన్నవి 2 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, మీరు కారం ఎంత తినగలిగితే అంత కారం వేసుకోవచ్చు. నేను ఒక స్పూన్ వేసాను. అలాగే ఉడికించి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా వేసాను. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని అదే కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. కాకరకాయ ముక్కల్లో మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో కలిపేసుకుందాం. ఈ పేస్ట్ బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఫ్లేమ్ సిమ్లో ఉంచుకొని 5 నిమిషాలు మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. ఎందుకంటే ఈ పేస్ట్ అంతా ముక్కలు బాగా పట్టి ఉడికితే అప్పుడు టేస్ట్ బాగా పెరుగుతుంది. మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి కాకరకాయ ఫ్రై ఈ విధంగా కడాయికి సపరేట్ అయిపోతుంది చూసారా. ఈ విధంగా అయితే అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కాకరకాయ ఉల్లికారం ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చేదు అస్సలే ఉండదండి. ఎవరైతే కాకరకాయ ఇష్టపడరో వాళ్ళకి పెడితే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.